నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందన్నమాట. సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక రెండు రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుందన్నమాట. సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అన్నమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవబలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అన్నమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అనమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్లో జరగవలసిన శుభ ఫలితాలకన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుందన్నమాట. సో అలాంటి గృహ గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుందనే విశ్లేషణ నేను చేస్తాను. మకర రాశి వాళ్ళకి గురు గోచారం ఎలా ఉందో చూద్దామండి. మకర రాశి వాళ్ళకి గురువు నైసర్గికం కాలపురుష కుండలీలో మనకి తృతీయ భావాన్ని వ్యయభావ వ్యయభావాన్ని రూల్ చేస్తారు. అలాంటి గురువు వీళ్ళకి ఈ గోచారంలో షష్ఠ స్థానంలోకి ఎంటర్ అవ్వడం అన్నమాట. ఈ షష్ఠ స్థానం నుంచి దశమ స్థానాన్ని చూస్తారు, వ్యయస్థానాన్ని చూస్తారు అండ్ ద్వితీయ కుటుంబ స్థానం వాక్స్థానాన్ని కూడా చూస్తారు. కాబట్టి మకర రాశి వాళ్ళు కొద్దిగా ఈ షష్ఠ స్థానంలో ఉన్న గురువు కొద్దిగా వీళ్ళకి హెల్త్ విషయంలో ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ అలా ఉన్న వాళ్ళు ఉంటే కనుక మీకు ఈ దీర్ఘకాలికంగా ఏమైనా ఆరోగ్యం విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఉన్నట్టే కనుక కొద్దిగా మీరు హెల్త్ పరంగా కేర్ఫుల్గా ఉండండి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు, diabetic complaints, long term issues ఉన్నవాళ్ళు, లివర్కి సంబంధించి, ప్యాంక్రియాస్కి సంబంధించి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే కనుక ఆ విషయంలో కొద్దిగా నెగ్లిజెన్సీ చేయకుండా టైంకి మందులు వేసుకోవడము, డాక్టర్స్ని కన్సల్ట్ చేయడము ఇలాంటివి మీరు చేసుకుంటే మంచిది. లిటిగేషన్స్లోకి వెళ్ళే పరిస్థితులు కూడా కొన్ని కనిపిస్తున్నాయి కాబట్టి లీగల్ ఇష్యూస్కి కొద్దిగా వీలైనంత మట్టుకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. ఎవరిని కూడా దూషించకండి. ఎవరి రహస్యాలు మీకు ఎవరైనా రహస్యాలు షేర్ చేస్తే అవి ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మి వాళ్ళతో షేర్ చేయకండి, ఎందుకంటే అది మళ్ళీ మీకే ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి పబ్లిక్ ప్లేసెస్లో ఉన్నప్పుడు వీలైనంత మట్టుకు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ షష్ఠ స్థానంలో గురువు దశమాన్ని కూడా చూస్తారు కాబట్టి ఉద్యోగం ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అధిక శ్రమ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవ్వడం వల్ల మీకు ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకుండా కొద్దిగా హెల్త్ విషయంలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇది వరకు పంచమంలో ఉన్న గురువు మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఇప్పుడు షష్టంలోకి గురువు రావడం ఏంటంటే మీకు మీ పైన కొద్దిగా మైక్రో మేనేజ్మెంట్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీరు చేసే పనుల పట్ల చాలామంది మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండి మీ పనిని మీరు టైంకి డెలివర్ చేయగలిగినట్లయితే కనుక మీకు ఇబ్బందులు ఏం లేవు. అలాగే వ్యయస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి వర్క్ రిలేటెడ్, ఎందుకంటే ఇక్కడ స్పెసిఫిక్గా మనకి షష్ఠ స్థానము దశమ స్థానం రెండు కూడా యాక్టివేషన్లోకి ఉన్నాయి కాబట్టి వ్యయస్థానం కూడా యాక్టివేషన్లోకి ఉంది కాబట్టి వర్క్ రిలేటెడ్ ఎవరైనా దూరదేశ ప్రయాణాలు చేసే ఛాన్సెస్ కూడా మకర రాశి వాళ్ళకు వచ్చే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఎవరైనా పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ సంవత్సరం కొద్దిగా మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండకపోవచ్చు పిల్లల విషయంలో. సో అది కొద్దిగా ఇబ్బంది పడకుండా మీరు ఆల్టర్నేటివ్గా వేరే వాటిపైన కొద్దిగా ఫోకస్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బంది లేదు. పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళకి కొద్దిపాటిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సంవత్సరం కొద్దిగా అంత ఫేవరబుల్ రిజల్ట్స్ లేవు. పంచమంలో ఉన్న గురువు మీకు అప్పుడు ఫేవరబుల్ ఉండింది, ఒకవేళ అప్పుడు జరగలేదు జన్మజాతక రీత్యా అనుకుంటే కనుక ఈ సంవత్సరం కొద్దిపాటిగా మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ ఫోకస్ చేయకుండా మీ కెరియర్ పైన దృష్టి పెట్టినట్లయితే కనుక మీకు ఈ సంవత్సరంలో కెరియర్లో గుర్తింపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ద్వితీయ కుటుంబ స్థానం పైన కూడా గురు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మీ మాట కొద్దిగా సౌమ్యంగా రావడము, ఆచితూచి మాట్లాడడము, ఆహార విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండడం చేసుకున్నట్లయితే గృహంలో ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇంకా బెటర్ రిజల్ట్స్ గురువుకి కావాల్సిన రిజల్ట్స్ ఏమైనా ఉంటే కనుక ఆవు నెయ్యితో దీపం పెట్టడము, ప్రతినిత్యం కూడా గోవుకు గ్రాసం పెట్టడము, గురు పారాయణాలు చేసుకోవడము, అండ్ ప్రతి గురువారం రోజు దగ్గరలో ఉన్న దక్షిణామూర్తి ఆలయం విజిట్ చేయడము, లేకపోతే దత్తాత్రేయ స్వామి ఆలయం విజిట్ చేయడము, గురు రూపేణ ఎవరైనా సరే మీకు మంచి సలహాలు ఇస్తున్న వాళ్ళ వాళ్ళ పట్ల మీకు కొద్దిగా రెస్పెక్ట్ పెట్టుకున్నట్లయితే కనుక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. పెరట్లో కనుక మీకు మీ ఇంట్లో పెరట్లో కనుక అరటి చెట్టు ఉంటే కనుక అరటి చెట్టు మొదల దగ్గర కూడా మీరు ఆవు నెయ్యితో దీపము ప్రతిరోజు పెట్టుకున్నట్లయితే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీకు ఎక్కడైనా ఏదన్నా ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా గైడెన్స్ లేదు అని అనుకున్నట్లయితే కనుక గురు రూపేణ ఎవరైనా మీకు దగ్గరలో ఉంటే వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత ఒక స్టెప్ ముందుకు వేయండి. వీలైనంత మట్టుకు తగాదాలకి దూరం ఉంటే చాలా మంచిది. వృశ్చిక రాశి వాళ్ళకి గురు గోచ గురు గోచారం మనకి అష్టమ స్థానంలో జరుగుతుందండి. ద్వితీయాధిపతి పంచమాధిపతి అష్టమ స్థానంలో సంచారము. వీళ్ళకి స్వతహాగా వృశ్చిక రాశి వాళ్ళు కొద్దిగా సీక్రెటివ్గా ఉంటారు, కొద్దిగా మిస్టిసిజం ఎక్కువ ఫాలో చేస్తూ ఉంటారు. అంటే గుప్త విద్యల పైన వీళ్ళకి కొద్దిగా ఆసక్తి ఎక్కువ ఉంటూ ఉంటుంది. అలాంటి గురువు ఇప్పుడు అష్టమ స్థానంలోకి వెళ్ళడం ఏంటి అంటే వీళ్ళకి గుప్తంగా ఏదైనా విద్య నేర్చుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక అది astrology అవ్వచ్చు, లేకపోతే ఏదైనా హీలింగ్ ప్రాక్టీసెస్, రేకి అవ్వచ్చు, యోగా, మెడిటేషన్, లేకపోతే న్యూమరాలజీ, ఇలాంటి కొన్ని విద్యలు ఉంటాయి కదా. ఇవి తంత్ర కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి దానిపైన కొద్దిగా ఫోకస్ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ కోణంలో కాకుండా ఎవరైనా రీసెర్చ్ ఓరియంటెడ్ కెరియర్స్లో ఉంటే కనుక, అంటే డాక్టర్స్ అవ్వచ్చు, సైకాలజిస్టులు అవ్వచ్చు, ఇంజనీర్స్ అవ్వచ్చు, ఎవరైనా వృశ్చిక రాశి వాళ్ళు ఉంటే కనుక ఈ అష్టమ స్థానంలోకి గురు సంచారం ఏంటంటే మీకు రీసెర్చ్ ఎక్కువ చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. రీసెర్చ్ పైన ఫోకస్ పెట్టడము, తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయడము, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అండ్ సడన్గా ఆర్థికంగా కూడా మీకు డబ్బులు రావడము, అంటే అది స్థిరాస్తి విషయాలలో ఇన్హెరిటెన్స్ ఏవైతే మనము అష్టమ స్థానం నుంచే చూస్తూ ఉంటాం అన్నమాట.
పిత్రార్జిత స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు సడన్గా మీకు ఫేవరబుల్గా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొద్దిగా మీకు ఫైనాన్షియల్ విషయంలో కొంచెము ఇబ్బందులు వస్తాయి అన్నమాట. అంటే ఆర్థిక విషయాలలో కొద్దిగా ఇబ్బందులు కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందువల్ల అంటే ద్వితీయాధిపతి అష్టమంలోకి వెళ్ళడం ఏంటంటే సడన్గా ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ జరగడం అనమాట ఆర్థిక వ్యవహారాలలో. సో ఫైనాన్షియల్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ప్రణాళికబద్ధంగా కొద్దిగా మీరు ఖర్చులు కనుక కేర్ఫుల్గా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక ఇబ్బంది పడే పరిస్థితి లేదు. పంచమాధిపతి అష్టమంలోకి వెళ్ళి ఆయన ద్వితీయాధిపతి కూడా అవ్వడం ఏంటంటే అధిక డబ్బు పిల్లల విద్య పట్ల అంటే పిల్లల చదువుల పట్ల కొద్దిగా ఖర్చు అయ్యే ఛాన్సెస్ వృశ్చిక రాశి వాళ్ళకి మనకి కనిపిస్తూ ఉంది. సో ఆ విషయంలో కొద్దిగా అధికంగా డబ్బు కేటాయించే ఛాన్సెస్ మనకి గోచార గురువు మనకి ఫేవరబుల్గా ఉంటారన్నమాట. ఆ అష్టమాధిపతి అష్టమంలో ఉన్న గురువు వ్యయస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి కొద్దిగా మీకు అందరితో ఎక్కువ మింగిల్ అవ్వకుండా వీలైనంత మట్టుకు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడము, ఏదైనా తీర్థయాత్రలు చేయడము, ఏదైనా గుప్తంగా విద్యలు నేర్చుకోవడము, ఒంటరిగా టైం ఎక్కువ స్పెండ్ చేయడము, భాగస్వామితో కూడా కొద్దిపాటిగా చికాకులు రావడము, వాళ్ళతో కొద్దిగా సఖ్యతగా ఉండకపోవడము, ఇవన్నీ కూడా కొద్దిగా ఇష్యూస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇదివరకు ఏవైనా సీక్రెట్స్ ఉండుంటే కనుక ఆ సీక్రెట్స్ అన్నీ కూడా ఇప్పుడు బయటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి వృశ్చిక రాశి వాళ్ళకి. సో ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, ధార్మికంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎవరిని కూడా దూషించి ఒక మాట మాట్లాడకండి, గాసిప్స్ చేయకండి ఎవరి గురించి అయినా సరే. ఎందుకంటే గురువు అష్టమంలో ఉన్నప్పుడు ఏది కూడా మనకి హైడ్ చేయరన్నమాట, అన్నీ కూడా బయట పడిపోతాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి. ఎస్పెషల్లీ మీకు ఉదర సంబంధితమైన హెల్త్ విషయంలో, లేకపోతే యూరినరీ ట్రాక్ట్ విషయంలో యూరినరీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేలాగా చూసుకోండి, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండేలాగా చూసుకోండి. ఆకస్మికంగా మీకు ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ట్యాక్సెస్ కూడా ఏవైనా ఉంటే కనుక ఇప్పుడు అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ట్యాక్స్ ఫైలింగ్స్ ఏవైతే చేస్తూ ఉంటారో, లేకపోతే ఇండియాలో వర్క్ చేసే వాళ్ళు ట్యాక్స్ ఫైలింగ్స్ చేస్తూ ఉంటారు కదా, ఆ విషయంలో అశ్రద్ధ వహించకుండా టైంకి మీరు ట్యాక్స్ ఫైలింగ్స్ చేసేసుకుంటే కనుక ఇబ్బంది లేదు. లేకపోతే గవర్నమెంట్ నుంచి కొద్దిపాటిగా మీకు స్ట్రెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. చతుర్థ స్థానం పైన కూడా గురువు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మోక్ష త్రికోణాలు అన్నీ కూడా యాక్టివ్లో ఉంటాయి కాబట్టి మీరు చాలా ఇంటర్నల్ హీలింగ్ అవుతుంది. ఓకే, ఆ ఇంటర్నల్ హీలింగ్ హీలింగ్ మీకు కొద్దిగా ఇమోషనల్గా కూడా ఇబ్బంది పెట్టే ఛాన్సెస్, అంటే ఇదివరకు ఎవరినైనా ఇష్టపడి ఉన్నా లేకపోతే ఫ్రెండ్షిప్స్ ఏవైనా ఉండుంటే కనుక వృశ్చిక రాశి వాళ్ళకి అవి కొద్దిగా కట్ అవ్వడం వల్ల వీళ్ళకి కొద్దిగా ఇమోషనల్గా ఇబ్బంది పడే ఛాన్సెస్ వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి గృహంలో కొద్దిగా ప్రశాంతత లేకపోవడము, చికాకులు రావడము, లేకపోతే గృహానికి సంబంధించి అధికంగా డబ్బు సంపా ఖర్చు పెట్టడము, ఇలాంటివి కూడా కొద్దిగా వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత మట్టుకు మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకుని మీరు ఎక్కువ ఎవరితో డిస్కషన్స్లోకి వెళ్లకుండా, ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఉన్నట్లయితే కనుక ఈ గురువు మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్గా ఉంటారు. కాకపోతే అష్టమంలో గురు సంచారం కాబట్టి కొద్దిగా ఆకస్మికంగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీరు కొద్దిగా గురువుకి పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఫేవరబుల్గా ఉంటుంది. పదహారు గురువారాలు మీరు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. హెల్త్ సపోర్ట్ చేస్తే కనుక ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉంటే కనుక మీకు పదహారు గురువారాలు అండ్ ఆవు నెయ్యితో దీపం పెట్టడము, పసుపు ఒత్తులతోటి దీపం పెట్టడము, దీపారాధన చేసుకోవడము, గురుపాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము, ఏదైనా గురు మంత్రం తీసుకొని అది పారాయణం చేసుకోవడము, లేకపోతే ఎవరికైనా సరే మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఆ మంత్రాన్ని రెగ్యులర్గా ప పఠనం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. నమ్ ఎవరిని అంత గుడ్డిగా నమ్మకండి. గురు రూపంగా ఎవరైనా వచ్చి మీకు మంత్రోపదేశం చేస్తాము అన్నా సరే వాళ్ళని ఎవరిని కూడా నమ్మకుండా మీకు మనసుకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసే ప్రయత్నం చేయండి.